అన్ని బంధాల కంటే ప్రమాదకరమైనది, బాధాకరమైనది, ప్రాణాల మీదికి వచ్చే బంధం ఏదైనా ఉంది అనుకుంటే అక్రమ సంబంధం. దీనివల్ల ఎంత ప్రమాదకరం అంటే కొన్నిసార్లు హత్యలు జరగవచ్చు, ఆత్మహత్యలు జరగవచ్చు, రెండు కుటుంబాల మధ్య విభేదాలు రావచ్చు, పచ్చటి సంసారంలో నిప్పులు కురవవచ్చు, భార్యాభర్తలు విడిపోవచ్చు. అంటే ఒక్క ఈ అక్రమ సంబంధం అనే బంధం వల్ల ఎన్ని ఇబ్బందికరమైన, ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురవుతాయంటే ఫ్రెండ్స్, సమాజంలో పరువు పోతుంది, తలెత్తుకొని తిరగలేం, అయిన వాళ్ళ ముందు అలుసైపోతాం, నలుగురు నాలుగు రకాలుగా చీవాట్లు పెడతారు, చీకొడతారు. ఇన్ని రకాల అసౌకర్యాల మధ్య, ఇన్ని రకాల వెలివేతల మధ్య ఈ అక్రమ సంబంధాలు అవసరం అంటారా మిత్రులారా? ఒక 5 నిమిషాల లస్ట్ కోసము ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉందంటారా? దయచేసి ఈ సంబంధాలు ఉన్నోళ్ళు గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ప్రమాదకరం.